Hi, welcome to G nine news. ఈ మధ్య రాజకీయ పాటలలో ఒక పాట జగన్మోహన్ రెడ్డి ట్రెండ్ అవుతుంది. అది ఏంటనేది ఈ పాట వినండి. ఇప్పుడు ఈ పాట గురించి తర్వాత మాట్లాడు
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట
వినండి, పాట వినండి.
వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగన్. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగన్.
ఎందుకంటే మేము మనం ఎక్కువ వినలేము ఈ పాట. ఈ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అంటున్నది ఏంటంటే ఈ పాటలో ఇచ్చిన మాట తప్పితే ఓటు జగనన్నకు ఓటు వేయద్దండి అని చెప్పిన. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని ఇది చేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎన్ని హామీలు ఇచ్చాడు, ఎన్ని హామీలు తప్పారో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నోడే జగన్. ఓకే, మేము ఓటు వేయలో వద్దు, ప్రజలు అందరూ కూడా నిర్ణయించుకోండి. ఆటో వాళ్ళు కానీ సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు ఎవరైతే తీసుకోలేదు ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. మద్య నిషేధం చేస్తాను అని చెప్పిన మాట తప్పాడు, మాట చెప్పాడు, మాట తప్పాడు. ఎందుకు నీకు ఓటేయాలి? ఓకే, అది పక్కన పెడితే రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అని చెప్పని చెప్పాడు. మాట చెప్ మాట చెప్పాడు, మాట తప్పాడు. నీకెందుకు ఓటేయాలి? ఓకే, అది కూడా పక్కన పెడితే ప్రత్యేక హోదాతో మీకు ఎన్నో ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పని మాట చెప్పాడు, మడమ తిప్పేశాడు. మరి నీకెందుకు ఓటేయాల? ఓకే, ప్రత్యేక హోదాతో ఉద్యోగాలకు విప్లవం సృష్టిస్తానని చెప్పని మాట చెప్పాడు, అది కూడా పోయింది. రెండు వేల ఇరవై ఒకటి లోపు రాయలసీమ ఉక్కు ఫ్యాక్టరీ తెస్తానని చెప్పని మాట చెప్పాడు, అది మాట తప్పాడు. మరి నీకెందుకు ఓటేయాలి? ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పన్నాడు, కానీ మాట చెప్పాడు, మాట తప్పాడు. మాట కాకుండా మడమ కూడా తిప్పి మెడ కూడా తిప్పేశాడు. మరి నీకెందుకు ఓటేయాలి అని మేము అడగటం లేదు సార్, ప్రజలు అడుగుతున్నారు ఈ మాట. ఓకే, రెండు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల భర్తీ చేస్తాను సచివాలయ ఉద్యోగాలు కాకుండా అని చెప్పాడు. మాట చెప్పాడు, మాట తప్పాడు, మడమ కూడా తిప్పేశాడు. మరి నీకెందుకు ఓటేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతున్నారు. ఓకే, ఇరవై మూడు వేల పోస్టులతో మెగా డిఎస్సితో మాట చెప్పాడు, దీన్ని కూడా తుంగలో తొక్కాడు. మాట కాకుండా మడమ రెండు తిప్పేశాడు. మరి నీకెందుకు ఓటేయాలి? చిన్న సన్నకారు రైతులకు ఉచితంగా బోర్లు వేస్తామని చెప్పాడు, ఒక్క బోరు వేసినట్లు కూడా ఎక్కడ దాఖలు లేవు. మరి మాట చెప్పాడు, మాట తప్పాడు. మరి నీకెందుకు ఓటేయాలి? ఓకే, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తా, ఎనిమిది సార్లు మాట చెప్పాడు, ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. మీకు తెలిసి ఉంటుంది కదా, ఈ నెలలో ఒక్క నెలలో మాత్రం ఏ సర్వీస్ ఛార్జెస్ ఏకైనా కరెంటు బిల్లు పంపించారు. లాస్ట్ మంత్లో ఒక్కొక్క ఇంటికి దగ్గర సుమారుగా ఎనిమిది వందలు సర్వీస్ ఛార్జెస్ వేసి పంపించాడు. మరి మాట తప్పాడు, మడమ తిప్పారు. మరి నీకెందుకు ఓటేయాలని చెప్పి జ జనాలు అడుగుతున్నారు సార్, మేం కాదు. బస్ ఛార్జీలు తగ్గిస్తా మాట చెప్పాడు. ఎన్నిసార్లు తగ్గించాడు సార్? తగ్గించడం కాదు, ఏడు సార్లు బస్ ఛార్జీలు పెంచాడు. పోనీ అరా కొరస ఏమన్నా స సదుపాయాలు పెంచాడంటే అది కూడా లేదు. అది కూడా మాట తప్పాడు, మడమ తిప్పాడు. పెట్రోల్ డీజిల్ ప ధరలు పక్క రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ ఉండేలా చూస్తాను. ఒక్కన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు ఇంత చేస్తున్నాడు అంత చేస్తున్నాడు అని చెప్పని అరిచిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అన్ని రాష్ట్రాల కంటే కూడా ఇండియాలో ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ పెట్రోల్ ఛార్జీలు ఉన్నాయి. అది తగ్గిస్తా అని చెప్పి అన్నాడు, ఇక్కడ కూడా తగ్గించలేదు. అది కూడా మాట చెప్పాడు, మడమ తిప్పేశాడు. ఇది మేము అడగటం లేదు సార్, జనాలు అడుగుతున్నారు, ఆటో డ్రైవర్లు అడుగుతున్నారు, లారీ డ్రైవర్లు అడుగుతున్నారు, మాట తప్పి మడం తిప్పాడు అని చెప్పని. మైనార్టీలకు ఐదు లక్షల ఐదు లక్షల ఉచిత రుణం ఇస్తాను అని చెప్పి అన్నాడు. ఇచ్చాడా? అది కూడా లేదు. అది కూడా మాట చెప్పాడు, అది కూడా మడం తిప్పేశాడు. అందుకని నీకు ఎందుకు ఓటేయాలో చెప్పని మైనార్టీ ప్రజలు అడుగుతున్నారు సార్, మేము కాదు. టడుకో ఇల్లు టిడ్కో ఇల్లు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయించి లబ్ధిదారు చేతిలో పెడతాను అని చెప్పని చెప్పాడా లేదా? చెప్పాడు కదా. మరి ఒక్కరికన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఇస్తే ఎక్కడ ఇచ్చాడు? అది కూడా మాట చెప్పాడు, మాట తిప్పాడు. ఓకే, నియోజకవర్గంలో ఒక అనాథ శరణం ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇవ్వలేదు. అది కూడా మాట చెప్పాడు, మాట తిప్పాడు. లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి అమ్మగారు కూడా ఇతను భయపడి అమెరికాకి వెళ్ళిపోయింది. ఓకే, అది కూడా పక్కన పెడితే ప్రతి నియోజకవర్గంలోనూ ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టిస్తాను చెప్పన్నాడు. ఎక్కడ? ఒక్కగా ఒకటి కాదు కదా, ఒక్క నియోజకవర్గానికి కాదు, పది నియోజకవర్గాలకు కూడా ఒకటి చెప్ప చెప్పలేదు. మాట మాట చెప్పాడు, మాట తప్పాడు. మరి నీకెందుకు ఓటేయాలి? మూడు వేల కోట్ల ధర మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి చేస్తానని చెప్పని మాట చెప్పాడు. అదే ఎక్కడ? మాట తప్పాడు. మరి నీకెందుకు ఓటేయాలి అని ప్రజలు అంటున్నారు సార్, మేము కాదు. రెండు వేల ఇరవై ఒకటి లోపు రైల్వే జోను ఇస్తానని చెప్పన్నాడు, కానీ తెచ్చాడా? పోయి మోడీ కాళ్ళ కాళ్ళ సాగిలపడ్డాడు. ఇది కూడా మాట తప్పాడు, మడమ తిప్పాడు. మరి నీకెందుకు ఓటేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఓకే, నాలుగు వేల కోట్లతో విపత్తు స్థిరీకరణ నిధి అని చెప్పాను అన్నాడు. మాట చెప్పాడు, మాట తప్పాడు. మరి నీకెందుకు ఓటేయాలని చెప్పి రైతులు అడుగుతున్నారు సార్, మేము కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల హామీలు ఇచ్చాడు. చెత్త పన్ను విధించాడు, ఇంటి పన్ను పెంచాడు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు, ఆస్తి పన్ను పెంచాడు, ఇంటర్ విద్యార్థుల ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కట్ చేశాడు. ఇది ఒకటి కాకుండా ఇరవై ఒకటి లోపు పోలవరం పూర్తి చేస్తా ఆయన ఉన్నాడు కదా, బెట్టింగ్ అనిల్ మహారాజ్, ఆయన ఏమన్నాడు? ఆల్మోస్ట్ ఎందుకు సార్ తొందర, ఎందుకు సార్, మేము చెప్తున్నాం దించినామంటే బుల్లెట్ దిగిపోతుంది, ఇరవై ఒకటి లోపు మేము పూర్తి చేసి మీకు బట్టాలు పెట్టి ఆహ్వానిస్తాం సార్ అన్నాడు. మరి ఈయన ఎక్కడున్నాడు ఇప్పుడు బెట్టింగ్లు కట్టుకుంటే ఎవరికి అర్థం కాకుండా ఉంది. కనీసం ఒక్క వన్ పర్సెంట్ కూడా ఎక్కడ ఇది చేయలేదు. ఇది పక్కన పెడతాం. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం కట్ చేశాడు. ఎందుకు? ఇంటర్ విద్యార్థులు ఓట్లు వేయాలని చెప్పని అడుగుతున్నారు సార్. పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కట్ చేశాడు. అన్నా క్యాంటీన్ రద్దు, ప్రజావేదిక కూల్చివేత, నూలు సబ్సిడీ కట్, కరెంటు మగ్గం కరెంటు సబ్సిడీ కట్, దో దోబీఘాటుకు కరెంటు సబ్సిడీ కట్టు, డీజిల్ సబ్సిడీ కట్టు, కుమ్మరులకు మట్టి హక్కులు కట్టు, వడ్డీలకు రాతి హక్కుల పైన కట్టు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల హామీలు ఇచ్చాడు. ఇచ్చాడు కా ఇచ్చేదే కాకుండా ప్రతి ఒక్కరికి అందరికీ నెత్తిన రాలేసాడు. మరి నీకు ఎందుకు ఓటేయాలని చెప్పని జ జనాలు అడుగుతున్నారు సార్, మేము అడగటం లేదు. ఇంకొక పోతే గిరిజనులకు కలపపై హక్కులు హక్కులు సృష్టిస్తామని చెప్పి దాన్ని చేయలేదు. రైతులకు గోల్డ్ లోన్స్ వడ్డీపై రాయితీ కట్టని చెప్పి అన్నాడు, అది చేయలేదు. సబ్సిడీతో కూడిన సమయ స్వయం ఉపాధి లోన్ అన్నాడు, అది కూడా చేయలేదు. నిరుద్యోగ భృతి అది చేస్తాన్నాడు, కట్ చేశాడు. సంక్రాంతి కానుక కట్టు, రంజాన్ తోఫా కట్టు, క్రిస్మస్ కానుక కట్టు, డ్రిప్ ఇరిగేషన్ పై సబ్సిడీ తీసేశాడు, అది కట్టు. ప్రజలు ప్రతి నియోజకవర్గంలో అడుగుతున్నారు సార్. దీనిలో మీరు చేసిన ఏదైనా ఉన్నది అని చెప్పని నిరూపించండి, మాతో పాటు ఇంకో పది మందికి చెప్పి ఓట్లు వేపిస్తామని చెప్పని మేము అడుగుతున్నాం. ప్రతి మాట చెప్పినాడు, ఇచ్చాడు. కానీ మీరు చేసింది ఏంటంటే ఆడవాళ్ళ మీద ట్రోల్ చేయడము, ఆడవాళ్ళు అడ్డం వస్తే వాళ్ళు కొట్టించడము, ఏదైనా సరే జనాల దగ్గరికి పోయి అబద్ధాలు చెప్పడం. అబద్ధాలు చెప్పడంలో మీ అంత ఈజీగా ఇంకెవరు లేరు సార్. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. సో మీకు ఎందుకు ఓటు వేయాలని చెప్పని జనాలు అడుగుతున్నారు సార్. మరి ఇప్పుడుండేది వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదు అని నిర్ణయించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకోవాలని చెప్పని మనసారా కోరుకుంటున్నాను.